మీరు చూస్తున్నది సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తూ నరసింహ శతకంలోని ఒక పద్యాన్ని చూద్దాం. పరుల ద్రవ్యము మీద భ్రాంతి నొందినవాడు, పరకాంతల నపేక్ష పడెడువాడు, అర్ధుల విత్తంబులపహరించెడువాడు, దానమీయంగ వద్దనడువాడు, సభల లోపల నిల్చి చాడి చెప్పెడువాడు, పక్షపు సాక్ష్యంబు పలుకువాడు, విష్ణుదాసుల చూచి వెక్కిరించెడువాడు, ధర్మసాధుల తిట్టదలచువాడు, ప్రజల జంతుల హింసించు పాతకుండు, కాలకింకర గదలచే కష్టముందు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ దుష్ట సంహార నరసింహ, పరధనములకు ఆశపడేవాడు, పరస్త్రీలను కోరువాడు, యాచకుల ధనము ఆశించేవాడు, దాన ధర్మాలను దరిచేరనీయనటువంటి వాడు, సభలో అనవసరంగా కొండెములు చెప్పేవాడు, అబద్ధపు సాక్ష్యాలు ఇచ్చువాడు, విష్ణు భక్తులను చూసి వెక్కిరించేవాడు, ధర్మ సాధువులను దూషించువాడు, పశుపక్షాదులను ప్రజలను హింసించేవాడు, అటువంటి వానికి యమభటులు తమ గదా ప్రాహారముల చేత హింసిస్తారు అని పద్యం భావం.